హలో ఫ్రెండ్స్ అందరికీ శ్రీరామ్ వెల్కమ్ బ్యాక్ టు మై జీసీఆర్ స్పోకెన్ ఇంగ్లీష్ అండ్ లర్నింగ్ యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే వాక్యాలైనటువంటి నాకు నీ అంత కాన్ఫిడెన్స్ లేదు నాకు కూడా నీకున్నంత టాలెంట్ లేదు నాకు కూడా నీకున్నంత జ్ఞానం లేదు నాకు అంత జ్ఞానం లేదు నాకు కూడా నీకున్నంత ధైర్యం లేదు ఇలాంటి వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో నేర్చుకుందాం ఓకే ఆలస్యం చేయకుండా స్టార్ట్ లెట్స్ గెట్ స్టార్టెడ్ నాకు నీ అంత కాన్ఫిడెన్స్ లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ కాన్ఫిడెన్స్ యాజ్ యూ నాకు కూడా నీ అంత కాన్ఫిడెన్స్ లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ కాన్ఫిడెన్స్ యాజ్ యూ నాకు నీ అంత ధైర్యం లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ కరేజ్ యాజ్ యూ నాకు కూడా నీ అంత ధైర్యం లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ కరేజ్ యాజ్ యూ నాకు నీ అంత అనుభవం లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ ఎక్స్పీరియన్స్ యాజ్ యూ నాకు కూడా నీ అంత అనుభవం లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ ఎక్స్పీరియన్స్ యాజ్ యూ నాకు నీ అంత ఎనర్జీ లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ ఎనర్జీ యాజ్ యూ నాకు కూడా నీ అంత ఎనర్జీ లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ ఎనర్జీ యాజ్ యూ నాకు నీ అంత బలం లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ స్ట్రెంగ్త్ యాజ్ యూ నాకు కూడా నీ అంత బలం లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ హ్యాజ్ మచ్ స్ట్రెంగ్త్ హ్యాజ్ యూ నాకు నీ అంత టైం లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ టైమ్ యాజ్ యూ నాకు కూడా నీ అంత టైం లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ టైమ్ యాజ్ యూ నాకు నీ అంత ఓపిక లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ పేషెన్స్ యాజ్ యూ నాకు కూడా నీ అంత ఓపిక లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ పేషెన్స్ యాజ్ యూ నాకు నీ అంత టాలెంట్ లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ టాలెంట్ యాజ్ యూ నాకు కూడా నీ అంత టాలెంట్ లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ టాలెంట్ యాజ్ యూ నాకు నీ అంత జ్ఞానం లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ నాలెడ్జ్ యాజ్ యూ నాకు కూడా నీ అంత జ్ఞానం లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ నాలెడ్జ్ యాజ్ యూ నాకు నీ అంత పరిజ్ఞానం లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ అవేర్నెస్ యాజ్ యూ నాకు కూడా నీ అంత పరిజ్ఞానం లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ అవేర్నెస్ యాజ్ యూ నాకు నీ అంత జ్ఞానం లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ వరల్డ్లీ నాలెడ్జ్ యాజ్ యూ నాకు కూడా నీ అంత లోక జ్ఞానం లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ వరల్డ్లీ నాలెడ్జ్ యాజ్ యూ నాకు నీ అంత తెలివి లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ ఇంటెలిజెన్స్ యాజ్ యూ నాకు కూడా నీ అంత తెలివి లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ ఇంటెలిజెన్స్ యాజ్ యూ నాకు నీ అంత వివేకం లేదు ఐ డోంట్ హ్యావ్ యాజ్ మచ్ విజ్డమ్ యాజ్ యూ నాకు కూడా నీ అంత వివేకం లేదు ఐ ఆల్సో డోంట్ హ్యావ్ యాజ్ మచ్ విజ్డమ్ యాజ్ యూ ఓకే ఫ్రెండ్స్ ఈ విధంగా మనం మనం ప్రతిరోజు ఉపయోగించే వాక్యాలను ఈ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు ఓకే i hope you liked this video if you liked this video please subscribe my channel jai hind